ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో బాలాజీ చౌక్ సెంటర్లో ఉన్నాం. అయితే ఈ యొక్క ఏలేశ్వరంలో ఏలేశ్వరం మండలానికి సంబంధించి గతంలో ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా కోడి పందాలు రూట్ మార్చుకొని కోడి పందాలు, గుండాటలు, అలాగే కోడి కత్తులు కట్టి ఆటలాడించారు. ఇలాంటి వద్దు, సాంప్రదాయబద్ధంగా ఏవైతే కోడి పందాలు ఉన్నాయో అయ్యి ఆడుకోండి తప్ప కోడి పందాల వంకతో నెంబర్ గుండ్లు, చిన్నపిల్లలతో మరి ఈ యొక్క గుండాటలు ఆడించడం, ఇలాంటి అనేక కథనాలు ఈ యొక్క ఏలేశ్వరం మండలంలో చూడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ సంబంధిత అధికారులు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. పత్రికల్లో వార్తా కథనాలు వచ్చినాయి తప్ప వాటిపై ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదని చెప్పేసి ఇటీవల కాలంలో ఈ యొక్క సిపిఎంఎల్ వినోద్ మిశ్రా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కొసిరెడ్డి గణేష్ kakinada జిల్లా ఎస్పీ, డిఎస్పీ, అలాగే సిఏ, అలాగే ఎస్ఏ వీరందరికీ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి గణేష్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, దాని సారాంశం ఏంటి?
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee సెక్రటరీని. సంక్రాంతి అనేటప్పటికీ పూర్వం నుండి ఆచారరీత్యా పెద్దలందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని జరుపుకుంటూ ఉంటారు. చాలా సంతోషమైనటువంటి శుభదినం. అయితే ఈ సందర్భంగా కోడి పందాలు అనేటువంటి ఈ యొక్క ఏలేశ్వరం మండలంలో విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. అయితే పెద్దలు ఎవరైతే ఉన్నారో పూర్వం నుంచి కత్తులు కట్టకుండా కోడి పందాలు ఆడుకోవడం సహజంగా మూడు రోజులు జరుగుతూ ఉంది. వీటిని ఇక్కడ అధికార పార్టీ నాయకులు ఎవరైనా సరే ఇక్కడ పోలీసు వారికి చెప్పి చూసి ఉన్నట్టు వ్యవహరించండి, దీన్ని ఈ మూడు రోజులే కదా అనేటువంటిది చెప్పుకొస్తా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కోడి పందాలని అడ్డు పెట్టుకుని కొంతమంది స్వార్థపరులు సిండికేట్గా తయారవ్వి కోట్ల రూపాయలతో నెంబర్ గుండాట్లు, పేకాట్లు ఇటువంటివి కూడా ఈ కోడి పందాల పక్కనే జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం గతంలో కూడా అనేక గొడవలు జరిగాయి. ఆ గొడవలు కూడా పోలీసు వారు ఫేస్ చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే దీన్ని ఎందుకు నిషేధించలేకపోతున్నారు, వీటిని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేటువంటిది మనం చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో మూడు సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఒకటి లింగంపర్తి, రెండు పెద్దనాపల్లి, మూడు తిరుమల గ్రామాల్లో ఏ సమస్య వచ్చినా గొడవలకి అక్కడ సమస్యగా తయారవుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ కోడి పందాలు, ఈ నెంబర్ గుండాట్ల వంకన ఈ మండలంలో మరో ప్రమాదమైనటువంటి సమస్యలు ఎదురయ్యే పరిస్థితి ఉందని దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఖచ్చితంగా ఎస్పీ వారికి, అలాగే డిఎస్పీ వారికి, సిఐ వారికి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ వారికి కూడా లిఖితపూర్వకంగా వీళ్ళందరికీ రిజిస్టర్ పోస్టుల ద్వారా కూడా నేను తెలియపరచడం జరిగింది కంప్లైంట్. అయితే దీన్ని త్వరగా దీన్ని అరికట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మట్టి మాత్రం ఇక్కడ ఏ ప్రమాదాలు జరిగినా, ఏవి గొడవలు జరిగినా దానికి పూర్తి బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది అని నేను తెలియపరుచుకుంటూ దీన్ని అరికట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
అంటే ఇప్పుడు గతంలో ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఏమైనా మారుమూల ప్రాంతాలు అలాగే ఊరికి దూరంగా ఉన్న గ్రౌండ్స్ లో కూడా ఇలాంటి కోడి పందాలు నిర్వహించారు. ఇప్పుడు డైరెక్ట్ గా బహిరంగంగానే స్కూల్స్ వాతావరణంలో జరుగుతుందని కూడా చెప్ప గతంలో న్యూస్ల్లో రావడం జరిగింది. అలాగే స్కూల్స్ లో ఈ యొక్క ఆటలు నిర్వహించడం ఎంతవరకు సమంజసం అంటారు?
విద్య విద్యా సంస్థ అయినటువంటి చాలా పిల్లలకి చాలా విద్యాభ్యాసం చేసేటువంటి ధర్మం అయినటువంటి ఈ యొక్క దేవ దేవాలయాల్లో చూసే స్కూల్లో వాతావరణంలో కూడా ఈ జరగడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఏలాసంలో చాలా చోట్ల స్కూల్ కాడ జరిగే అక్కడ కొట్టుకోవడం జరిగింది. లింగంపర్తిలో కూడా స్కూల్ పక్కన జరిగే ఇటువంటి వాతావరణాన్ని ఖచ్చితంగా అధికారులు దీన్ని తొలగించి ఇలాంటి వాతావరణం మళ్ళా రాకుండా ఈ యొక్క కోడి పందాలను తప్ప వేరే నెంబర్ గుండ్లు ఇటువంటివి పెడితే ఖచ్చితంగా పోలీసు ఒక పహారీ చేయకపోతే మట్టు మాత్రం ప్రమాదం పొంచికి వస్తుందని మీకు ముందుగా తెలియపరచుకుంటున్నానని సిపిఎంఎల్ లిబరేషన్.
అంటే కోడి పందాలు ఆ సాంప్రదాయబద్ధంగా అనాదిగా వస్తున్న ఆచారం కదా, దాన్ని వద్దని అనడానికి మీ మీకేముంది?
మేము కోడి పందాలు కత్తులు కట్టకుండా పూర్వం నుంచి ఉన్న ఆచార ప్రకారంగా మూడు రోజులు జరుపుకోవడంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. మేము దాన్ని వ్యతిరేకించలేదు. కానీ దాన్ని అడ్డు పెట్టుకుని గుండాట్లు ప్యాకెట్లు కోట్లాది రూపాయలు జరుగుతున్నటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నానని తెలియపరుస్తున్నాను.
కోడికి కత్తి కట్టడం ఎందుకు నేరం?
కోడికి కత్తి కట్టడం వల్ల అది విషపరమైనటువంటి ఆయుధం కాబట్టి అది వేరే ప్రమాదంగా జరిగే అవకాశం ఉంది. కోడి కత్తే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత స్థాయికి తీసుకెళ్ళింది అనేటువంటి ఆ కేసుని ఇవాటికి కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని మీకు తెలియపరుస్తున్నాను.
ఇది మన ఏలేశ్వరంలో, ఏలేశ్వరం మండలంలో అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో పలు చోట్ల కోడి పందాలు ఆడుతున్న వాటిపై కోడికి కత్తి కట్టొద్దు, అలాగే కోడి పందాల వంకన ఆ నెంబర్ గుండు, గుండాటలు, అలాగే పేకాటలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఇవి కూడా నిర్వహించొద్దు. కేవలం కోడి పందెం అంటే ఆ కోడి కోడి దెబ్బలాడుకునే ఆ విధంగా మాత్రమే ఉండాలి, కోడికి కత్తి కట్టకూడదు. అలాగే ఈ యొక్క పందాలు ఏవైతే ఉన్నాయో ఊరికి ఆ చివరన ఎక్కడైనా పెడితే బాగుంటుంది తప్ప ఊరి మధ్యలో చాలా చోట్ల నిర్వహిస్తున్నారు. అలాగే స్కూల్స్ ప్రాంగణంలో ఈ యొక్క కోడి పందాలు నిర్వహించడం చాలా హేయమైన చర్య అని చెప్పేసి ఇక్కడ C P M L Vinod Mishra organising secretary Kosireddy Ganesh Adhikar news కు తెలపడం జరిగింది. Thank you thank you very much. Cameraman Sasi Venkatesh తో అధికార అధికార న్యూస్.